చింతకాయ చేపల పులుసు చేయడానికి ముందుగా ఒక రెండు వందల గ్రాముల చింతకాయలను తీసుకుని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ పై ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ పై పెట్టి ఉడికించుకున్న తర్వాత చింతకాయలు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు తయారు చేసుకోవడానికి మసాలా ఒక చిన్న సైజు ముక్క అల్లం ముక్కలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసేసుకోవాలండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే జీలకర్ర, అల్లం ముక్కలు ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా తీసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఈ చేప ముక్కల్లో కొంచెం పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు అలా రుద్దుతూ ఉంటే చేపలకు ఉన్న నీచు వాసన అంతా కూడా పోతుందండి. చేపలు శుభ్రం అయిపోతాయి. కడిగేసుకుని చేప ముక్కల్లో మనం ముందుగా పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని చేపలకు పట్టించుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ముక్కలకి మసాలా, ఉప్పు, కారం బాగా పట్టించుకోవాలి. మనం ఉడకబెట్టుకున్న ఈ చింతకాయల్ని ఇలా గరిటెతో ఒకసారి బాగా మెదిపేసుకోవాలండి. అప్పుడు దీంట్లో ఉన్న చింతపండు పులుపు అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ చింతకాయ పులుపుని మొత్తం కూడా ఇలా వడకట్టేసుకుని ఒక దాంట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా చింతకాయ పులుసు మొత్తం తీసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని పప్పు నూనె వేసుకుని మనం ముందుగా మసాలా పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని రోస్ట్ కొద్దిగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు రివర్స్ చేసుకోవాలి. ఇటువైపు కూడా బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. పై వేరొక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయింది. హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గరం మసాలా మసాలా ముద్దను కూడా వేసేసుకుని బాగా వేపుకోవాలండి. మసాలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా రాళ్ళుప్పు, కొంచెం పసుపు కూడా వేసుకుని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కారం కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి.
కారం అంతా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతకాయల పులుసును కూడా వేసేసుకుందాం. మరిగేటప్పుడే పులుసు ఇలా మరిగేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పులుసులో వేసుకోవాలి. ఈ చేప మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే పులుసు మొత్తం చేపకి బాగా చేపకి బాగా పడుతుంది. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత పైన కొత్తిమీర వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. అబ్బబ్బబ్బబ్బా, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ చేపల పులుసు రెడీ. అబ్బబ్బబ్బబ్బా, చూస్తేనే తినాలనిపించేంత కలర్ఫుల్గా చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయగలరు. Please like and share, subscribe my channel. Thanks for watching.